మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇంకొక మీరు చాలా సందర్భాల్లో కూడా ఎక్కడైనా ప్రస్తావించి ఉండొచ్చు, టీవీ నైన్ ప్రేక్షకుల కోసం ఈ సందర్భంలో కావాలి. మీరు అనంతపూర్ ఎస్పీగా ఉన్నప్పుడు పరిటాల రవి పరిటాల రవి మర్డర్ ఎలా జరిగింది ఎలా జరిగింది ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత దాదాపు I think పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయినట్టుంది, ఇప్పుడు రివీల్ చేయొచ్చు.
I guess it.
ఏంటి సీక్రెట్? మీరు అప్పుడు ఎస్పీ ఎస్పీ అంటే లా అండ్ ఆర్డర్ అంతా మీ కంట్రోల్లో ఉంటుంది. ఏం జరిగింది అప్పుడు?
పరిటాల రవి మర్డర్ అనేది it is like any other murder. అదే అన్ని మర్డర్లతో పాటు అదొక మర్డర్ అంతే.
అంత ఎనీ ఎనీ అదర్ మర్డర్ అసలు నిజంగా మధుసింగ్ చేశాడా ఇంకెవరైనా చేశారా?
మద్దుసీని చేశానని ఆయనే చెప్పుకున్నాడు కదా ఆయన.
ఆయన చెప్పాడు, కానీ రియాలిటీ ఏంటి అని అంటున్నా.
మరి రియాలిటీ కూడా అదే అండి.
చాలా బయట చాలా ప్రచారాలు ఉన్నాయి, చాలా మిత్ ఉంది. ఏంటి అని అంటే
రజనీ గారు, ఈ కేసు సిఐడి చేయలేదు, ఈ కేసు ఏదో పెనుగొండ ఎస్ఐ చేయలేదు, ఈ case investigation Central Bureau of Investigation C B I చేసింది. ఇంకా సిబిఐ కన్నా గొప్ప ఇన్వెస్టిగేషన్ ఈ దేశంలో ఏది ఉండదు ప్రస్తుతానికి. సో అలాంటి సిబిఐయే ఈ ముగ్గురి మీదనే ఛార్జ్షీట్ వేసింది.
కానీ మీరు అప్పుడు ఎస్పీ కాబట్టి వాళ్ళందరికంటే మీకు ఎక్కువ సమాచారం ఉండే అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే ఆ రోజుల్లో పరిటాల రవి ఇదే టీవీ నైన్ ఆఫీస్కి వచ్చి ఆయన చాలా సందర్భాలు చెప్పి నాకు సెక్యూరిటీ తగ్గించారు, మీరే అప్పుడు ఎస్పీగా ఉండి నాకు సెక్యూరిటీ తగ్గించారు అని చెప్పి వాపోయాడు, నా లైఫ్కి థ్రెట్ ఉందని చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత కొద్ది రోజులకి మర్డర్ అయిన పరిస్థితి ఉంది.
నేను పరిటాల రవి చాలా చాలా మంచి ప్రశ్న. పరిటాల రవి గారి సెక్యూరిటీ నేను తగ్గించుండుంటే ఇవాళ నేను జైలు ఉండేవాడిని. నేను పరిటాల రవికి ఎక్కడ కూడా అన్యాయం చేయలేదు,
అప్పుడు ప్రభుత్వం కొమ్ము కాసింది కాబట్టి మీరు బయట ఉన్నారు.
నో వే. నేను ప్రభుత్వానికి ప్రవీణ్ కుమార్ కొమ్ము కాసుంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రి నన్ను రెండు నెలలు మూడు నెలలు పోస్టింగ్ ఇవ్వకుండా కూర్చోబెట్టారు. ఎందుకు? నేను పెనుగొండ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయలేదని. నా ఆయన ఏమన్నాడు ఆనాడు నాకు రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు డైరెక్ట్ చెప్పకుండా డిఐజీ అనంతపూర్ గారు నాకు అప్పుడున్న డిఐజీ అనంతపూర్ నాకేం చెప్పిండు, ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలయ్యా, మీరు కొంచెం సాఫ్ట్గా పోండి. ఏ దేంట్లో పెనుగొండ బై ఎలక్షన్ అప్పటికి రవి చనిపోయి ఉన్నాడు, పరిటాల సునీత క్యాండిడేట్, రైట్. ఇక్కడనేమో గంగుల సూర్యనారాయణ రెడ్డి, గంగుల సూర్యప్రతాప్ రెడ్డి అసం, ఆయన భార్య గంగుల భానుమతి, ఆమె క్యాండిడేట్. గంగుల భానుమతి గెలిచేటట్టుగా మనం చూడాలంట అని చెప్పాను. నేను చచ్చినా నేను చేయలేను సార్.